మెగా కుటుంబం జోలికి వస్తే ఒక్కొక్కళ్ళ తాట తీస్తా అని చెప్పి ఉగ్ర రూపం, అమ్మవారి రూపంలో కనిపించిందేమో అనిపించింది Lavanya Tripathi, కొణిదల Lavanya Tripathi. నిజంగా మొన్న ఇచ్చినటువంటి ఒక ట్వీట్తోనే అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఆ ఇంటి జోలికి వెళ్ళాలి అంటే డెఫినెట్గా ఇలాంటి ఒక ఆది పరాశక్తి రూపంలో కనిపించేటువంటి ఒక వ్యక్తి, ఒక ఆడబడుచు ఆ ఇంట్లో ఉంది, డెఫినెట్గా తిరగబడితే మామూలుగా ఉండదు అని. ఆడపిల్లల్ని ఇంకొకలా చూస్తారు, ఆడపిల్లలంటే గౌరవం లేదు అని చెప్పేటువంటి సోకాల్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక రేంజ్లో వార్నింగ్ ఇచ్చిందని చెప్పాలి. నిజంగా నాకైతే ఆ ట్వీట్ చూస్తేనే అర్థమైంది. ఈ రోజు ఒక ప్రెస్ మీట్లో ఆవిడ మాట్లాడినటువంటి మాట చూస్తే ఒక్కసారి మీకు వినిపిస్తాను, ఆ తర్వాత మాట్లాడదాం.
ఒక ఫ్యామిలీ మంచి సెలబ్రేషన్ చేసినప్పుడు ఇలాంటి ట్వీట్ ఎందుకు అవసరం కదా? Exactly. So it's a bad tweet, it's my family, and if somebody comes my family, I will not like it. So అలా చెప్పాను.
నా ఫ్యామిలీ జోలికి వస్తే మాత్రం నేను ఊరుకునేదే లేదు అని తెగేసి చెప్పేసింది కొణిదెల వారి కోడలు. ఆ సెలబ్రేషన్స్, ఒక ఇంట్లో ఇద్దరు వారసులు వచ్చారు, అంత ఒక మహాలక్ష్మి వచ్చింది, ఒక ఆ రాముడి అంశలో పుట్టినటువంటి ఇద్దరు బిడ్డలు వస్తే సెలబ్రేషన్స్ చక్కగా ఆనందంగా ఉండేటువంటి ఆ పరిస్థితుల్లో కూడా కొంతమంది సైకోలు ఇలా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం సోషల్ మీడియాలో నాకు నచ్చలే. అది కూడా నా కుటుంబం జోలికి రావడం అస్సలు నచ్చలేదని నిజంగా చెప్తున్నాను కదా, కొణిదెల వారి కోడలు అనిపించారని చెప్పాలి. మొన్న ఉపాసన గారు ఒక వీడియో రిలీజ్ చేసి ఎవరైతే అభిమానుల్ని కొంతమందిని టార్గెట్గా చేసుకుని వాళ్ళ గురించి చెడుగా, సెలబ్రేషన్స్ గురించి చెడుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారో వాళ్ళకి ఆ వీడియో మొత్తంతో మెగా ఫ్యామిలీ అంటే ఏంటో, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలకి కావచ్చు ఎవరికైనా సరే వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఇంపార్టెన్స్ ఎలా ఉంటుందో ఒక్క వీడియోతో తెలియజేశారు. ఆ తర్వాత నాగబాబు గారి కోడలు, వరుణ్ తేజ్ గారి భార్య కొణిదెల Lavanya Tripathi గారు ఇచ్చినటువంటి ఆన్సర్ మాత్రం ఆసమ్ అని చెప్పాలి. ఇంకొకసారి ఆడపిల్లలు అది ఇది అక్కడ కుటుంబం జోలికి ఎవరన్నా వచ్చి వాళ్ళని విభజించాలనేటువంటి ప్రయత్నం చేస్తే ఇలాగే ఉంటది అని జస్ట్ శాంపుల్ చూపించారు. ఇంకాస్త ముందుకు వెళ్తే వాళ్ళు మామూలుగా ఉండదు. ఈవెన్ ఉపాసన గారు కూడా అంత ఊరికి ఆగే మనిషి ఏం కాదు. ఆవిడ ఇప్పటికే జస్ట్ ఆ వీడియోతోనే చాలా సమాధానాలు ఇచ్చేశారు. ఒక్కొక్కరికి అన్నిటికీ కూడా మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు, ఏమైనా చేసుకోండి, మా కుటుంబం ఒకటి, ఇక్కడ ఆడపిల్లలకి ఇచ్చేటువంటి గౌరవం గురించి అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. వాళ్ళకి వాళ్ళు ఎంత ఫ్రీడమ్ ఇస్తారో, వాళ్ళ పెద్ద కూతురు సుష్మిత గారు కావచ్చు, లేదంటే చిన్న కూతురు కావచ్చు, ఇప్పుడు Lavanya Tripathi గారు కావచ్చు, నిహారిక గారు కావచ్చు, ఇప్పుడు ఉపాసన గారు కావచ్చు, వీళ్ళందరికీ ఉండేటువంటి ఫ్రీడము, వాళ్ళు ఆ ఇంట్లో కలిసిపోయినటువంటి విధానం చాలా గొప్పగా ఉంటుంది. దాని గురించి ఎక్కడండి నాకు తెలిసి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటారు. కానీ ఆడపిల్లలు ఎదిగిన తర్వాత పెళ్లి చేసి పంపించేసి కట్న కానుకలు అన్నీ ఇచ్చేసిన తర్వాత కూడా ఆయనకుండేటువంటి ఆస్తిలో ఇలా ఫలానా కోకాపేటలో ఎకరం 100 కోట్లు పలుకుతుందని అఫీషియల్గా వస్తున్నటువంటి టైంలో ఇద్దరికి చెరొక ఎకరం రాసి చెప్పాలంటే అలా ఇచ్చినటువంటి ఒక్క వ్యక్తినైనా సరే ఈ భారతదేశంలో చూపించండి. ఒక చెల్లెలి కోసం ఒక అన్న తనకున్నటువంటి ఆస్తిలో ఈ టైంలో ఎకరం 100 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తిని రాఖీ పండగ రోజున ఇవ్వటానికి ఆ మహాతల్లి సురేఖమ్మ గారు కూడా ఒప్పుకున్నారు అంటే, ఆమె ముందుండి అన్ని చేపిచ్చారు అంటే, అలాంటి కుటుంబం గురించి మనం మాట్లాడాలి అంటే అసలు నోరు ఎలా వస్తుందో కూడా నాకైతే అర్థం కావట్లేదు. ఏదేమైనా కానీ చెప్తున్నాను కదా, ఎవరైతే ఏడుస్తారో ఆ కుటుంబం మీద పడి వాళ్ళ ఏడుపే ఆ కుటుంబం ఎదుగుదల. మీరు ఎంత ఏడిస్తే ఆ కుటుంబం అంత పైకి వెళ్తుంది. డెఫినెట్గా చెప్తున్నా, వాళ్ళు ప్రజలకి సమాజానికి మంచి చేసేటువంటి వ్యక్తులు ఆ కుటుంబంలో ఉన్నంత కాలం కూడా మీలాంటి ఏడుపులు ఏమి ఆయన కుటుంబానికి కనీసం ఆ కాంపౌండ్ వాళ్ళు ఆ చుట్టుపక్కల గాలిలో కూడా కలవు.